Hello viewers, welcome to M M S Designer. M M S Designer health tips మరియు beauty tips కి స్వాగతం. నడుము చుట్టూ పేరుకున్న ఫ్యాట్ కరిగించే బెస్ట్ ఫుడ్స్ ఏంటో మీకు తెలుసా? అందంగా ఉండాలంటే చర్మం రంగు ఒకటే సరిపోదు. చర్మం రంగుతో పాటు శరీరం కూడా నాజూగ్గా ఉండాలి. అందంగా తెల్లగా ఉండి నడుము చుట్టుకొలత మాత్రము ఊహించని విధంగా ఎక్కువగా ఉంటే ఇంకా ఎంత అందమైన దుస్తులు ధరించినా ప్రయోజనం ఉండదు. నడుము చుట్టూన పేరుకున్న కొవ్వు కారణంగా ఎంత మంచి దుస్తులు ధరించినా అందాన్ని హరించేస్తుంది. ఇలా నడుము చుట్టూ ఫ్యాట్ చేరడాన్ని టైర్, స్పేర్ టైర్ ఇలా ఎవరికి నచ్చిన పేర్లు వారు పెట్టుకుంటుంటారు. అయితే ఇలాంటి పరిస్థితిని నివారించుకోవడం ప్రతి ఒక్కరికి అవసరం. శరీరంలో కొవ్వు కరిగించి పొట్ట తగ్గించుకునేందుకు కొన్ని చిట్కాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. అందమైన శరీరాకృతి కలిగి ఉండాలి. అందమైన డ్రెస్ ధరించాలని ఎవరికి ఉండదు చెప్పండి? కానీ ఈ అదనపు కొవ్వు టైర్ల వల్ల ఉన్న అందాన్ని పాడు చేస్తుంది. ఇటువంటి సమస్యతో మీరు కూడా బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా ఈ టిప్స్ మీకోసమే. నడుము చుట్టుకొలతను పెంచేసిన కొవ్వు కరిగించుకోవడానికి కొన్ని ఆహారాలు ఉన్నాయి. వీటిలో పోషకాలు ఎక్కువ, క్యాలరీ తక్కువ. ఇవి బరువు తగ్గించడమే మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. నడుము చుట్టుకొలతను తగ్గించుకోవడంలో పండ్లు, కూరలు, తృణధాన్యాలు, ప్రోటీన్లు మరియు లో ఫ్యాట్ డైరీ ప్రొడక్ట్స్ వంటివి శరీరానికి శక్తిని అందిస్తూ ఆకలిని తగ్గిస్తాయి. మరి బ్యాక్ ఫ్యాట్ మరియు నడుము చుట్టూ పేరుకున్న కొవ్వును కరిగించే ఆహారాలేంటో తెలుసా? Brown oats. Brown ఓట్స్లో పద్దెనిమిది గ్రాముల ఫైబర్, ఇరవై గ్రాముల ప్రోటీన్స్ ఉన్నాయి. లో ఫ్యాట్ మిల్క్లో బ్రౌన్ ఓట్స్ కలిపి ఉదయం అల్పాహారంలో తీసుకోవాలి. ఇది బ్యాక్ ఫ్యాట్ను తొలగిస్తుంది. స్వీట్ పొటాటో కార్బోహైడ్రేట్లు తక్కువ, ఆలస్యంగా జీర్ణమవుతాయి. దాంతో మిమ్మల్ని ఎక్కువ సమయంలో ఆకలి కాకుండా చేస్తుంది. దీన్ని బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల రెగ్యులర్గా ఇరవై ఒక్క రోజులు దీన్ని తీసుకుంటే ఏడు పౌండ్ల బరువు తగ్గుతారు. నడుము చుట్టూ పేరుకున్న కొవ్వు కరిగించుకోవాలంటే గోధుమలు సహాయపడతాయి. తృణధాన్యాలతో తయారు చేసే ఆహారం తీసుకోవడం వల్ల వాటిలో ఉండే ఫైబర్ కొవ్వు కరిగించడాన్ని సహాయపడతాయి. అదనపు కొవ్వు చేరకుండా చేస్తాయి. బ్లాక్ రైస్లో యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఫైబర్, విటమిన్ ఈ ఎక్కువ, షుగర్స్ తక్కువ, ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. వైటీ లిపోలసిస్ను పెంచుతుంది. ఇది ఫ్యాట్ను కరిగిస్తుంది. కొవ్వు చేరడానికి కారణమయ్యే అడోపాజెనిసిస్ ఫ్యాట్ సెల్స్ను కరిగించడంలో ఎఫెక్ట్గా పనిచేస్తుంది. ఈ టీలో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇది కొవ్వును శక్తిగా మార్చడంలో కాలేయం పనితీరు వేగం చేస్తుంది. బ్లాక్ బీన్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది లో ఫ్యాట్ కలిగినది. ఇంకా ఇది శరీరంలోని కొవ్వు కరిగించడంలో కూడా గొప్పగా సహాయపడుతుంది. ఆవకాడాలో ఫైబర్ ఎక్కువ. దీన్నే మోనోసాచురేటెడ్ ఫ్యాట్ అని అంటారు. ఆవకాడోస్ సలాడ్స్ను జ్యూస్ రూపంలో తీసుకోవచ్చు. ఒక ఆవకాడాలో నిమ్మరసము, రెండు స్పూన్ల కొత్తిమీర తరుగు మిక్స్ చేసి చిటికెడు ఉప్పు చేర్చి తీసుకోవాలి. ఈ జ్యూస్లో ఏడు గ్రాముల ఫైబర్ అధికంగా ఉంటుంది. చిక్ పీస్ పాస్తా, ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ. పాస్తాలో కంటే ఇందులో ఫైబర్ నాలుగు రెట్లు అధికం. మజిల్ బిల్డ్ చేసే ఫ్యాట్ ఫైటర్గా పనిచేస్తుంది. ఇది ఒక బెస్ట్ డైట్గా పనిచేస్తుంది. పచ్చి బఠానీలు, ఇవి క్రంచీ స్నాక్స్. ఒక కప్పు పచ్చి బఠానీలలో ఏడు గ్రాముల ప్రోటీన్స్ను ఆరు గ్రాముల ఫైబర్ ఉంటుంది. స్నాక్గా దీన్ని తీసుకోవడం వల్ల ఆకలి తగ్గిస్తుంది, నడుము చుట్టుకొలత పెంచుతుంది. Dark chocolate, dark చాక్లెట్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ బరువు తగ్గిస్తుంది. ఇందులో గుండె ఆరోగ్యాన్ని పెంచే యాంటీ ఇన్ఫ్లమేటరీ కంపౌండ్స్ ఎక్కువ. ఇన్సులేషన్ రిసెషన్స్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. బాదాంలో డైటరీ ఫైబర్ ఎక్కువ. ఒక కప్పు బాదాంలో విటమిన్ ఇ ఇరవై మిల్లీగ్రాములు ఉంటుంది. ఇక వీటిలో మోనోసాచురేటెడ్ ఫ్యాట్నెస్ ఫైబర్స్ అధికం. గ్రేప్ ఫ్రూట్లో బాడీ బాడీ ఫ్యాట్ బర్నర్ చేయడానికి సహాయపడుతుంది. ఇందులో పవర్ఫుల్ ఫైటోకెమికల్స్ అధికంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా ఈ చిట్కాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. Please subscribe M M S Designer. Thank you.